మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో చాలామంది నటులు వాళ్లకంటూ ఒక ప్రత్యేకతను అయితే ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇక అందులో భాగంగానే Nani Nani కూడా సినిమా సినిమాకి వైవిధ్యాన్ని చూపిస్తూ తనకంటూ స్పెషల్ ఇమేజ్ ని సంపాదించుకున్నాడు. ఇక ప్రస్తుతం Nani బలగంతో బాలాగం సూపర్ హిట్ అందుకున్న వేణు బిను కాంబినేషన్ లో ఒక సినిమా చేయడానికి రెడీ అవుతున్నాడు. ఈ సినిమాకి ప్రొడ్యూసర్ గా దిల్ రాజు వ్యవహరిస్తున్నాడు. బలగం సినిమాకి కూడా దిల్ రాజు ప్రొడ్యూసర్ కావడంతో ఆ సినిమా భారీ సక్సెస్ ని సాధించింది అని చాలా మంది చెప్తూ ఉంటారు. ఎందుకంటే ఆ సినిమాలో ఎంత దమ్ము ఉన్నా కూడా దానికి పబ్లిసిటీ చేసి చాలా పెద్ద సక్సెస్ చేశాడు. ఇక ఇప్పుడు Nani తో చేసే సినిమా విషయంలో మొదటి నుంచి చాలా క్లారిటీగా వ్యవహరిస్తున్నాడు. ఈ సినిమాతో మరొక సక్సెస్ అందుకోవాలని చూస్తున్నాడు. అందులో భాగంగానే Nani ని ఒక డీసెంట్ క్యారెక్టర్ లో చూపించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇది కంప్లీట్ గా లవ్ స్టోరీ లవ్ స్టోరీ అనే విషయానికి కూడా మనకు అర్థమవుతుంది. అయితే ఈ సినిమా కోసం Nani తన పూర్తి ఎఫర్ట్ పెట్టి చేయబోతున్నట్టుగా కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఇక ఈ సినిమాతో కూడా ప్రేక్షకులను అలరించడానికి ఆసక్తి చూపిస్తున్నాడు. మరి ఈ సినిమా సెట్స్ మీదకి ఎప్పుడు వెళ్తుంది అనేది ఇంకా అఫీషియల్ డేట్ అయితే రాలేదు. కానీ ఈ సినిమా తొందరగా సెట్స్ మీదకి వెళ్లి ఈ సంవత్సరం రిలీజ్ అవ్వడానికి సన్నాహాలు చేసుకుంటుంది. ఇక ఈ సినిమాతో సక్సెస్ సాధిస్తే వేణు తనకంటూ డైరెక్టర్ గా ఇండస్ట్రీలో ముందుకు దూసుకెళ్తాడు. ఇక ఇలాంటి క్రమంలో ఆయన కెరియర్ అనేది ఈ సినిమా మీదనే డిపెండ్ అయి ఉందని తెలుస్తుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.